అలా నేను విశేషరావు బిఆర్ఎస్ పార్టీ విలీనం కాబోతుందా రద్దు కాబోతుందా దానికి సంబంధించినటువంటి ముహూర్తాన్ని ఫిక్స్ చేశారా అని అంటే బీఆర్ఎస్ వర్గాల్లో ప్రస్తుతం జరుగుతున్నటువంటి బలమైనటువంటి చర్చ ఏంటంటే ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖున బిఆర్ఎస్ పార్టీ క్లోజ్గా పోతుంది బిఆర్ఎస్ పార్టీ బదులుగా మళ్ళా తిరిగి టిఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం కాబోతుంది అనేటువంటి ఒక చర్చ మొదలైంది దీనికి కారణాలు లేకపోలేదు కేసీఆర్ గారు ఎప్పుడు సెంటిమెంట్స్ నమ్ముతూ ఉంటారు ఆ సెంటిమెంట్ల మీదనే ఆయన రాజకీయాన్ని నడుపుతూ వచ్చారు గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి సెంటిమెంట్ని నమ్ముకొని ప్యూర్గా రాజకీయాలు చేసి విజయవంతంగా ఆయన పరిపాలన చేయగలిగారు బహుశా భారతదేశంలో ఏ నాయకుడు కూడా సెంటిమెంట్ని ఉపయోగించుకొని ఇన్ని సంవత్సరాల పాటు రాజకీయాల్లో ఉండలేదేమో రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీని పెట్టినటువంటి కేసీఆర్ గారు ఉద్యమ పార్టీ అని చెప్పి చెప్పి రెండు వేల పద్నాలుగులో అధికారం రాగానే ఫక్తు రాజకీయ పార్టీ టిఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ కాదు అని చెప్పి తెగేసి చెప్పేశారు ఆ మాట చెప్పిన తర్వాత ఉద్యమకారులను పక్కన పెట్టారు ఉద్యమ నేపథ్యాన్ని పక్కన పెట్టారు ఉద్యమ స్ఫూర్తిని పక్కన పెట్టేశారు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి లీడర్స్ని కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి లీడర్స్ని చేర్చుకున్నారు ఒకవేళ ఎవరైనా రాకపోతే సామదాన భేద దండోపాయాలు ఉపయోగించి టిఆర్ఎస్ పార్టీలోకి చేర్చుకొని టీఆర్ఎస్ పార్టీని ఫక్తు రాజకీయ పార్టీగా ఆయన రూపాంతరం చెందించారు అయినప్పటికీ సెంటిమెంట్ని మాత్రం మొదలలేదు ఆయన ప్రత్యేక తెలంగాణ వాదాన్ని వ్యతిరేకించినటువంటి లీడర్లు పార్టీలోకి వచ్చినప్పటికీ కూడా ఆ పార్టీ మూల సిద్ధాంతం తెలంగాణ తెలంగాణ నినాదం అనేటువంటి సెంటిమెంట్తో తెలంగాణ సెంటిమెంట్ తోటి రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యారు మూడోసారి మిస్ అయిపోయారు తెలంగాణ సమాజం మేల్కొంది దానికి కారణం లేకపోలేదు సెంటిమెంట్ నుంచి ఆయన పక్కకు జరిగారు తెలంగాణ రాష్ట్ర సమితిని భారత రాష్ట్ర సమితిగా మార్చేశారు దానికి కారణం లేకపోలేదు తెలంగాణ సెంటిమెంట్ తోటి పదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారికి ప్రధానమంత్రి ఎందుకు కాకూడదు దేశ రాజకీయాలను ఎందుకు చేయకూడదు అనేటువంటి ఆలోచన కలిగింది ఆ విషయాన్ని ప్రెస్ మీట్లో కూడా చాలా సందర్భంలో చెప్పారు ఏం ప్రధానమంత్రికి అర్హత లేదా తనకి నాకు ప్రధానమంత్రి కావడానికి అర్హత లేదా వాళ్ళంతా పెద్ద తోపులా వాళ్ళకేం తెలియదు అసలు నరేంద్ర మోడీ గారికి ఏం తెలుసు ఆయనకు అసలు ఏమీ తెలియదు అసలు భారతదేశాన్ని ఏ విధంగా ప్రపంచ పటంలో ముందుంచాలి తనకు తెలిసినట్టుగా ఎవరు తెలియదు నీటి పాఠాలు ఎలా వాడుకోవాలో తెలియదు విద్యుత్తుని ఏ విధంగా తయారు చేయటం తెలియదు అసలు ఈరోజు భారతదేశం మీద ఏ అవగాహన ఉంది అనేటువంటి వ్యాఖ్యలు కేసీఆర్ గారు చేసి టిఆర్ఎస్ పార్టీని రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ తొమ్మిదో తారీఖున బిఆర్ఎస్ పార్టీగా మార్చారు దానికోసం బీజేపీ పెద్దల సహాయ సహకారాలు కూడా తీసుకున్నారనేది అప్పట్లో వచ్చినటువంటి టాక్ ఎందుకనంటే కారు గుర్తు మారకుండా పార్టీ పేరును మాత్రం మార్చారు దానికి కారణం కామన్ సింబల్ ఒకవేళ టిఆర్ఎస్ పార్టీని క్లోజ్ చేసేసి ఒకవేళ ఫ్రెష్గా బీఆర్ఎస్ పార్టీని పెట్టుకుంటే కనుక ఆ బీఆర్ఎస్ పార్టీ తోటి కనుక ఎలక్షన్కి వెళ్తే కామన్ సింబల్ వచ్చేటువంటి అవకాశం లేదు అందుకే అక్కడ ఉండేటువంటి నామ్స్ అన్నింటినీ స్టడీ చేసిన తర్వాత ఎలక్షన్ కమిషన్ నిబంధనలు అధ్యయనం చేసిన తర్వాత కారు సింబల్ను మాత్రం ఉంచుతూ పార్టీ పేరును మాత్రం మార్చేశారు జెండా అదే సింబల్ అదే పేరు మాత్రం మార్చేశారు భారత రాష్ట్ర సమితిగా మార్చేశారు దేశీయ నేతగా మార్చారు తెలంగాణ పితకాస్త నేత అయిపోయారు విమానం కొనుగోలు చేయబోతున్నాను ఆ విమానానికి అవసరమైనటువంటి నిధుల్ని తమ స్నేహితులు ఇచ్చారు పదిహేను సీట్లు ఉన్నటువంటి విమానాన్ని కొనుగోలు చేస్తున్నాను హెలికాప్టర్లు రెండు కొనుగోలు చేస్తున్నాను రాబోయేటువంటి రోజుల్లో భారతదేశంలో రాజకీయాలను నడుపుతున్నాం మొత్తం తెలంగాణ మోడల్ ఈ తెలంగాణ మోడల్ని చూపించి మొత్తం భారతదేశాన్ని రాజకీయాలను మార్చేస్తాను ఢిల్లీ పేటల్ని అందుకుంటానని చెప్పి ప్రెస్ మీట్లో ఆయన చెప్పారు గుజరాత్ మోడల్ తోటి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడానికి ఆయన సక్సెస్ అయ్యారు కదా తెలంగాణ మోడల్ చూపించి నేను ప్రధానమంత్రి ఎందుకు కాకూడదు అని చెప్పి విలేకరుల సమావేశంలో ఆయన ప్రశ్నించారు ఆయన వివరించారు ఆ తర్వాత ఆయన దేశకి నేతగా మారిన తర్వాత ఒక పెద్ద ర్యాలీగా మహారాష్ట్రకు వెళ్ళారు మహారాష్ట్రకు వెళ్ళి మహారాష్ట్రలో బిఆర్ఎస్ పార్టీ జెండా పాతారు అక్కడ ఉండేటువంటి లోకల్ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేస్తే డిపాజిట్లు కూడా రాల ఆ తర్వాత వివిధ రాష్ట్రాలకు వెళ్ళారు ఒరిస్సాకి వెళ్ళారు తమిళనాడుకి వెళ్ళారు కర్ణాటకకి వెళ్ళారు ఢిల్లీ వెళ్ళారు ఏ రాష్ట్రానికైతే కేసీఆర్ గారు వెళ్ళారు ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి నేతలు ప్రస్తుతం అధికారంలో లేరు ఒక్క తమిళనాడు తప్ప మరి తమిళనాడు ఈ సంవత్సరం అసెంబ్లీ ఎన్నికలు రాబోతున్నాయి మరి తమిళనాడులో అసెంబ్లీ ఎన్నికలు జరిగితే ఏమవుతుందో అక్కడ తెలియదు ఈయన వెళ్ళినటువంటి ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ఓడిపోయారు ఒడిస్సా నవీన్ పట్నాయక్ ఓడిపోయారు ఇలా చెప్పుకుంటూ పోతే ఎవరినైతే కేసీఆర్ గారు కలిశారు వాళ్ళందరూ కూడా అధికారం నుంచి దిగిపోతూ వస్తున్నారు అనేది ఇంకొక సెంటిమెంట్ కూడా బయటకు వచ్చింది సో ఇక నుంచి దేశకీ నేత అనేది హోర్డింగ్స్ ని దింపేసి మళ్ళా తెలంగాణ పితా హోర్డింగ్ ని తయారు చేస్తున్నారు ఇప్పుడు మళ్ళా బీఆర్ఎస్ పార్టీని కాస్త టీఆర్ఎస్ పార్టీ కింద మార్చాలి అనేటువంటి ఒక అధ్యయనం చేస్తున్నారు ఎప్పుడైతే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఓడిపోయారో అధికారం కోల్పోయిందో ఆ రోజు నుంచే ఓటమి గల కారణాలను వాళ్ళు పోస్ట్ మార్టం చేసుకున్నారు అన్ని పార్టీలు చేసుకున్నట్టే బిఆర్ఎస్ పార్టీ కూడా చేసుకుంది తెలంగాణ సెంటిమెంట్ తోటి బంధం తెగిపోయింది బీఆర్ఎస్ పార్టీ పెట్టుకున్న కారణంగా కాబట్టి ఓటమికి అదొక కారణం బలమైనటువంటి కారణం అది కాబట్టి మళ్ళీ అదే టిఆర్ఎస్ పార్టీని రివోక్ చేయాలనేటువంటిది బిఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి చాలామంది లీడర్లే కేసీఆర్ గారికి చెప్పడం జరిగింది దాని మీద ఆలోచించినటువంటి ఆయన ఫామ్ హౌస్లు ఎటగాళ్లకు మళ్ళా టిఆర్ఎస్ పార్టీని పునరుద్ధరించడానికి సిద్ధమయ్యారని చెప్పి తెలుస్తుంది అందుకే దాని ముహూర్తం ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు ఇరవై సంవత్సరాలు పార్టీ పెట్టినటువంటి సందర్భంగా ఆ ఉత్సవాల్లో ప్రకటించాలి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అయితే తెలంగాణ రైతు సమితిని ఒకటి రిజిస్టర్ అయి ఉంది ఇంకా టిఆర్ఎస్ పేరుతోటి చాలా రిజిస్టర్ అయినాయి పార్టీలు మరి అవన్నీ టెక్నికల్ ఇష్యూస్ అన్నింటిని అధిగమించాలి అధిగమించి ఇది అనౌన్స్ చేస్తున్నారా మరి అధిగమించకుండానే ఈ ప్రయత్నం చేస్తున్నారనేది ఒక చర్చనీయాంశం అయింది అయితే వాటన్నింటిని అధిగమించారు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ నుంచి టీఆర్ఎస్ పార్టీగా రాబోతుందని చెప్పి తెలుస్తూ ఉంది సో కర్ణాటక వెళ్ళారు కుమారస్వామి కుమారస్వామితో జట్టు కట్టాలని చూశారు అలాగే బీహార్ వెళ్ళారు అక్కడ జట్టు కట్టాలని చూశారు టోటల్గా ఒక వంద ఎంపీ స్థానాలను టార్గెట్ చేస్తున్నారు ఆయన ఆ విషయాన్ని కూడా ప్రెస్ మీట్లో నేను చెప్పారు నేను చెప్పడం కాదు ఆయన చెప్పినవే నేను గుర్తు చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్లో ఎలాగూ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది ఆయనకి ఎంతమంది ఎంపీలు ఇస్తే అవి కేసీఆర్ గారి ఖాతాలో పడిపోతాయి బీఆర్ఎస్ పార్టీ బ్రాంచ్ ఆఫీస్ని విజయవాడలో పెట్టిచ్చారు ఇవన్నీ చేశారు రాష్ట్రంలో కాదు దేశంలోనే ఏ ప్రాంతీయ పార్టీకి బలమైన పార్టీకి ఫండింగ్ కావాలన్నా తాను ఇస్తానని చెప్పి కూడా అనౌన్స్ చేశారు ఆయన కేసీఆర్ గారు ఇప్పుడు మళ్ళా తెలంగాణ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం కోసం మళ్ళీ పార్టీ టిఆర్ఎస్ పార్టీని నేను పునరుద్ధరిస్తానని చెప్పి ఒక పిల్లర్స్ వదులుతున్నారు మరి ఇది సాధ్యమేనా ఇప్పుడు బీఆర్ఎస్ కాస్త మళ్ళీ టిఆర్ఎస్ అయితే ఆయన సెంటిమెంట్ ఏదైతే నమ్ముకున్నారో ఆ సెంటిమెంట్ పండేటువంటి అవకాశం ఉందా అనే దాని మీద your comment, Gage. Thank you.